Hi guys, welcome back to my channel. అయితే రీసెంట్గా జరిగిన లాగ్లో అయితే మీకైతే మినుముల పంట గురించి, దాని దాంట్లో ఉన్న అవగాహన గురించి అయితే మీకైతే చెప్పిన. ఈరోజు లాగ్లో అయితే నేనైతే మా వరి పొలం మా వరి పొలానికి అయితే వచ్చిన. ఈ వరి పొలంలో అయితే రేర్ డిసీజ్ అయితే వచ్చింది. అదేమంటే మోస్ట్ ఆఫ్ the ఫార్మర్స్కి అయితే ఈ డిసీజ్ గురించి ఎవరికి తెలియదు. అండ్ వాళ్ళ ప్రాంతం యొక్క స్లాంగ్ని బట్టి వాళ్ళైతే ఆ డిసీజ్ నేమ్ని డిఫరెంట్గా అయితే పిలుచుకుంటారు. ఈ డిసీజ్ అయితే డిఫరెంట్గా అయితే ఉంది. దాని గురించి అయితే ఈరోజు అయితే ఈరోజు లాగ్లో అయితే మీకైతే చెప్ప చెప్పబోతున్నాను. అదేమంటే మీకైతే చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అండ్ మోస్ట్ ఆఫ్ the ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి. ఈరోజు మన ధాన్య పంటలో చాలామంది రైతులకు ఎదురయ్యే ఒక పెద్ద సమస్య అయిన rice spikelet rot disease గురించి అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో దీని లక్షణాలు, ఎలాంటి పంటలకు వస్తుంది, గ్రామాల్లో దీనిని ఏ ఏ పేర్లతో పిలుస్తారో తెలుసుకుందాం. Rice Spikelet Rot అంటే ఏమిటి అంటే తెలుసుకుందాం. స్పైక్లెట్ రాట్ అంటే పంట పూత దశలో ఉండే గింజల పువ్వు భాగం కుళ్ళిపోవడం, ప్రకాశవంతంగా ఉండాల్సిన స్పైక్లెట్ గాని బ్రౌన్ బ్లాక్ రంగుల్లోకి మారి పాడి పాడైపోతాయి. ఇది ఎక్కువగా ఫ్యూజేరియం ఫంగస్ అనే పురుగు వలన వస్తుంది. లక్షణాలు ఎలా గుర్తించాలి అంటే, ఈ వ్యాధి వచ్చే మొదటి లక్షణం ఏమిటంటే పూత దశలో ఉన్న కొన్ని స్పైక్లెట్స్ బూడిద, బ్రౌన్ లేదా బ్లాక్ కలర్లోకి మారిపోతాయి. గింజలు పట్టట్లే ఉన్న లోపల ఖాళీగా అయితే ఉంటాయి. కొన్ని స్పైక్లెట్స్ పై వైట్ లేదా పింక్ రంగు ఫంగస్ పొడిలా అయితే కనిపిస్తుంది. పానికల్ మొత్తం చిట్లిపోయినట్లుగా కనిపిస్తుంది. ఈ వ్యాధి వల్ల పంట దిగుబడి ఇరవై ఐదు నుండి యాభై వరకు కూడా తగ్గిపోతాయి. ఈ వ్యాధి ఎందుకు వస్తుంది అంటే స్పైక్లెట్ రాట్ రాకానికి ప్రధాన కారణాలు ఇవి. పూత దశలో వరుసగా వానలు పడడం వలన, తేమ ఎక్కువగా ఉండడం వలన, పంట దట్టంగా పెరగడం, గాలి ప్రవాహం తగ్గిపోవడం, పురుగులు గింజలను గాయపరచడం, పొటాష్ ఎరువు తక్కువగా ఇవ్వడం. ఈ పరిస్థితులు కనిపిస్తే ఈ ఫంగస్ త్వరగా పాకి పంటలను దెబ్బతీస్తుంది. ఈ వ్యాధి ఏ ఏ పంటలకు వస్తుంది అంటే సాధారణంగా స్పైక్లెట్ రాట్ ఎక్కువగా ప్యాడీ పంటల్లోనే తీవ్రంగా అయితే వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో చాలా తక్కువ స్థాయిలో మాత్రమే ఈ పంటలకు కనిపించవచ్చు. లైక్ గోధుమ, జొన్న, బార్లీ, మొక్కజొన్న. కానీ గరిష్ట నష్టం మాత్రం ధాన్యం పంటలోకే జరుగుతుంది. గ్రామాల్లో రైస్ స్పైక్లెట్ రాట్ డిసీజ్ని ఏ ఏ పేర్లతో పిలుస్తారో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. స్పైక్లెట్ రాట్కి గ్రామం బట్టి రైతులు చాలా పేర్లతో అయితే పిలుస్తారు. మన గ్రామాల్లో సాధారణంగా వినిపించే పేర్లు గింజలు కుళ్ళు, చీమ కుళ్ళు, పువ్వు కుళ్ళు, పానీయాల కుళ్ళు, గింజలు కరపోయాయి, పువ్వు పల్చబడిపోయింది, ముగ్గుల కుళ్ళు, కుళ్ళు పడ్డ గింజలు. కొన్ని జిల్లాలో ప్రత్యేక పేర్లు అయితే పిలుస్తారు. కొన్ని జిల్లాలో ప్రత్యేకంగా దేనికైతే పేరు పెట్టారు. తెలంగాణ దక్షిణ ప్రాంతంలో అయితే గింజల కాపురపోని, మహబూబ్నగర్, నల్గొండల వైపు అయితే చీమ వెన్నకుళ్ళు అని, గోదావరి జిల్లాలో అయితే పానీయాల కుళ్ళు అని, రాయలసీమ అటు సైడ్ అయితే గింజల సెట్టి అని పిలుస్తారు. చాలామంది రైతులు దీనిని సింపుల్గా అయితే ఇలా అంటే అంటారు, చీమ అయ్యిందని, పువ్వు కుళ్ళు పట్టింది అని, గింజలు పోయాయి అని. దీనిని రైతు భాషలో ఎక్కువగా అయితే వినిపించే మాటలు. ఇప్పుడు అసలైన ముఖ్యమైన భాగం ఏమిటంటే, నేను ఏ మందుల పేర్లు అయితే చెప్పడం లేదు. ఎందుకంటే పంట దశ, నేల పరిస్థితి, వాతావరణం ఇవన్నీ గ్రామం గ్రామంలో అయితే మారుతాయి. ఒక తప్పు డోసేజ్ వేశాక పంటలకు నష్టం వచ్చే అవకాశం అయితే ఉంది. అందుకే మా మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ పంటల్లో ఉన్న ఒక పానికల్ లేదా ఒక కర్ర తీసుకొని దగ్గరలో ఉన్న పెస్టిసైడ్ షాప్కి తీసుకెళ్ళండి. షాప్లో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ ఆ బ్లాక్ కలర్ చీమ పింక్ ఫంగస్ చూసి అక్కడికక్కడే మీ ప్రాంతానికి సరిపోయే సేఫ్ స్ప్రే, సరైన డోసేజ్ ఏ సమయంలో వేయాలో చెప్పేశారు. ఇది చాలా సేఫ్ పద్ధతి. మీరు కూడా ఏ తప్పు మందు అయితే వాడరు, ఇంకా వాడాల్సిన అవసరం అయితే లేదు. Rice Spikelet Rot Disease మీరైతే సులభంగా అయితే గుర్తించవచ్చు. నివారణ కోసం షాప్ దగ్గర నేరుగా అయితే చూపిస్తే సరైన సొల్యూషన్ అయితే ఇస్తారు. ఈ వీడియో చాలామంది రైతులకైతే ఉపయోగపడుతుంది. ఈ వీడియో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.